పుష్పక విమానానికి 100 రెట్లు, మన బ్రహ్మాస్త్రానికి 100 రెట్లు అటామిక్ బాంబ్, హైడ్రోజన్ బాంబ్స్ వాళ్ళు కనిపెట్టారు, మనం కనిపెట్టలేదు. మనం కనిపెట్టాలనుకున్న ఊహలన్నీ మన పేపర్ మీద రాతల్లో మిగిలిపోయినాయి.
వాల్మీకి రామాయణంలో ఉన్న పుష్పక విమానం కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నట్టుగా జర్నీ ఫాస్ట్గా చేసగలిగేది అనమాట. అది ఇంకా చాలా హై ఎండ్. అంటే దానికి ఏమంటారు అంటే వాల్మీకి రామాయణంలో దానికి పెట్రోల్ వాడారనో లేదంటే డీజిల్ వాడారనో లేదు. ఏముంది, అది అట్లా గాల్లో ఎగురుతుంటుంది, మనసు మనం చెప్పగానే అది దానంతలో అది వెళ్ళిపోతూ ఉంటుందని ఉంది. అంటే అది సోలార్ ఎనర్జీతో నడుచుందా అవన్నీ.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. నేను మీ మాస్టర్ రాజు. బాగున్నారండి? మరి ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. సరే, ఈరోజు ఒక వీడియో మీకు చూపెడతాను చూడండి. ఈ వీడియోలో రామ్ గోపాల్ వర్మ చాలా మంచి విషయాలు చెప్పాడు అనమాట. ఫస్ట్ ఆయన చెప్పింది ఏంటంటే, ఏం చెప్పాడంటే, ఈ పుష్పక విమానం అని కోసమని మంచి స్టేట్మెంట్ పాస్ చేశాడు. మీరే వినండి ఒకసారి. సరే, విన్నారు కదా. పుష్పక విమానం అనేది కేవలం ఒక కల్పితమైన స్టోరీ అని చెప్పాడు. మనోళ్ళు పుష్పక విమానము టెక్నాలజీ ఉందని రాసుకున్నారే కానీ, ఏదో ఊహించుకొని రాసుకున్నారే కానీ అది నిజం కాదు అని చెప్పాడు. కానీ మనోళ్ళు మాట్లాడతారు కానీ చేతల్లో మనోళ్ళకు ఉండదు. కేవలము ఆ వెస్టర్నర్స్ అయితే అంతకంటే ఎక్కువ వాళ్ళు తయారు చేసుకున్నారండి అని చెప్పారు. ఒకవేళ పుష్పక విమానం ఉంటే అందులో రావణాసురుడు దాని మీద సీతను తీసుకెళ్ళినట్లు మన గ్రంథాల్లో రాసుకున్నారు. కానీ అది ప్రాక్టికాలిటీ అది లేదు. కాబట్టి పుష్పక విమానం కూడా ఇమాజినేషను, అలాగే రావణాసురుడు సీతకు దాని మీద తీసుకెళ్ళడం కూడా ఒక చిన్న ఒక కల్పితమైన స్టోరీ అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన ఎప్పుడు రామాయణం నమ్మడని కూడా ఆయన చెప్పాడు.
పుష్పక విమానం ఇప్పుడు ఏరోప్లేన్గా ట్రాన్స్లేట్ అయింది.
ఆయన మాటలు విన్నారు
బహుశా అక్కడి నుంచి ఐడియాస్ వచ్చాయేమో.
పుష్పక విమానం ఎందుకంటే ఎయిర్ ఇండియా అనేది ప్రాక్టికల్ అప్లికెన్స్, పుష్పక విమానం అనేది ఒక రచయిత ఊహ, అది లేదు అప్పుడు.
కదండి
సో
కదా. రామ్ గోపాల్ వర్మ ఏం మాట్లాడినా చాలా లాజికల్గా కరెక్ట్గా మాట్లాడతాడు. నాకు ఆయన అంటే ఎంతో ఇష్టం. తర్వాత చాలా ఫ్రాంక్గా ఫ్రీగా మాట్లాడతాడు. ఒక రిలీజియన్ సంబంధించిన మనిషిగా ఆయన ఉండడు. ఆయన ఎప్పుడు లాజికల్గా కరెక్ట్గా మాట్లాడే వ్యక్తిగా నాకు సమాజంలో అందరికీ తెలుసు. ఆయన మాటలు వినండి, ఎంతో శ్రద్ధగా మాట్లాడతాడు. నెక్స్ట్ ఇంకొక విషయం ఏమన్నాడంటే, మహాభారతంలో ఏ వాల్యూస్ లేవట. ఆయన ఏమంటాడంటే, మహాభారతంలో ఏ వాల్యూస్ లేవు, ఈ వాల్యూ లేని మహాభారతంలో ఎవరికి వాల్యూ ఉంది అని చెప్తున్నాడు.
సో ధర్మరాజు వెళ్ళి అక్కడ ఇది చేసి యుధిష్ఠిర్ని ఇది చేసి ఆయన ఇలాగ భార్యని అక్కడ ఓడిపోయి రావడము అది వాల్యూ అని చెప్పాడు. నెక్స్ట్ ద్రౌపదికి ఇలాగా ఐదుగురు భర్తలు ఉండడము ఈ కాలం బట్టి ఏమైనా జరుగుతాయా, కాబట్టి I don't find any value in Mahabharatam అని కూడా చెప్పాడు. అయితే పుష్పక విమానంకి వస్తే ప్రేక్షకులారా, నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ పుష్పక విమానం అనేది కేవలం ఒక మైత్ అన్నమాట. మన హిందూ గ్రంథాల్లో రాసిన మైత్. విమానాలు మన దగ్గర ఉన్న ఊరికే కథలు రాసుకున్నారు. కానీ ప్రాక్టికాలిటీ చూస్తే మరి విదేశాల్లోనూ రైట్ బ్రదర్స్ కనుక్కున్నారు, మీకు తెలుసు. కనుక్కున్నప్పుడు వీళ్ళు చాలా అష్టకష్టాలు పడ్డారు. ఆ ఏరోఫైల్ షేప్ తయారు చేశారు. తయారు చేసి విమానం కనుక్కొని డైరెక్ట్గా జెట్ విమానం అలా కనుక్కోలేదు. ఫస్ట్ ఏంటంటే గ్లైడర్స్ని కనుక్కున్నారు, అంతకుముందు జిప్లిన్ కనుక్కున్నారు, అంతకుముందు ఎయిర్ బెలూన్స్ కనుక్కున్నారు. Air balloons, zeppelin, next gliders, తర్వాత ప్రొపెల్లర్ ఫ్లోరసెంట్ విమానాలు, తర్వాత జెట్ విమానాలు కనుక్కున్నారు. ఇంత డెవలప్మెంట్ వచ్చింది సైన్స్లో. రైట్ బ్రదర్స్ కనుక్కునేది గ్లైడర్స్. సో ఇలాగా డెవలప్మెంట్ అయిన తర్వాత ఈ జిప్లిన్స్ అన్నీ కూడా పెద్ద బెలూన్ సైజులో ఉంటాయి, దాన్ని జిప్లిన్స్ అంటారు. మీరు చూడొచ్చు, నేను మీకు చూపెడుతున్నాను చూడండి. సో ప్రాక్టికల్గా ఎవరు డెవలప్ అయ్యారు, ప్రాక్టికల్గా ఎవరి దగ్గర టెక్నాలజీ అంతా వెస్టర్నర్స్ దగ్గర ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సూత్రాలు కూడా వాళ్ళే కనుక్కున్నారు, మన దగ్గర సూత్రాలు కూడా లేవు. జస్ట్ ఏమంటే అన్ని వేదాల్లో ఉన్నవి, వేదాల్లో ఉన్నవి అంటే వేదాల్లో ఏమీ లేదు యాక్చువల్లీ. అందులో అంతా జీరో టెక్నాలజీ సంబంధించింది వేదాల్లో ఏం లేదు. వేదాల్లో ఏమున్నావంటే ఇంద్రుడు ఉన్నాడట, వేదాల్లో దేవుడు ఉన్నాడట, యజ్ఞాలు చేసుకుంటా ఋషులు బ్రతికారనమాట, అంతే తప్ప ఈ యజ్ఞం చేయాలి, ఈ యజ్ఞం చేయాలి, ఈ యజ్ఞం చేయాలి, అశ్వమేధ యజ్ఞం చేయాలి, ఈ యజ్ఞాలు చేయాలి, ఈ యజ్ఞాలు చేయాలి, యజ్ఞాలు కేవలం యజ్ఞాల కోసమని రాయబడింది తప్ప అందులో టెక్నాలజీ కానీ అవి కానీ ఇవి కానీ ఎట్లేదు. యజ్ఞాలు చేస్తే వర్షాలు కురుస్తాయి, యజ్ఞాలు చేస్తే పాపం పోతాయి, యజ్ఞాలు చేస్తే విజయం కలుగుతుందని రాసుకొచ్చారు వాళ్ళు. అంతేగాని ఈ ఋషులు రాసిన మంత్రాలు గింత్రాలు తప్ప అందులో శ్లోకాలు మంత్రాలు తప్ప ఇంకేమీ లేవు. కానీ చాలామంది ఏంటంటే వేదాల్లో గొప్ప జ్ఞానం ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్తే ఇదంతా ట్రాష్, ఇదంతా ఏంటంటే అబద్ధం అనమాట ఇవన్నీ. ఓకేనా? సరే, మీరు ఈ వీడియో ఎందుకు నేను చేశానంటే నిజంగా టెక్నాలజీ మన దగ్గర ఉందంటావా? ఉంటే ఆ ఒక్క విమానం ఎటు వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళింది అని మీరు చెప్పాలి. ఓకే, ఆ టెక్నాలజీ తాలూకా బ్లూ ప్రింట్ కాగితాలు ఎక్కడున్నాయి అది మీరు చెప్పాలి. నెక్స్ట్ ఈ టెక్నాలజీ ఉంది, అందులో ఏం ఫార్ములా వాడారు అది మీరు చెప్పాలి. ఎందుకంటే నేను ఎక్స్ ఎయిర్ ఫోర్స్లో పనిచేశాను కాబట్టి విమానం ఒక చరిత్ర నాకు బాగా తెలుసు. ప్రాక్టికల్గా నేను దాంట్లో పనిచేశాను కాబట్టి నాకు తెలుసు విమానం ఎలా ఫ్లై అవుతుంది. అసలు విమానంలో వాడబడిన బర్నాలిస్ ప్రిన్సిపల్ వాడారు. నెక్స్ట్ వెంచురీ జెట్ ప్రిన్సిపల్ వాడారనమాట. ఈ రెండు ప్రిన్సిపల్ మీదే విమానము మూవ్ అవుతుంది ముందుకి. ఒక ఆబ్జెక్ట్ వెళ్ళింది అనుకోండి, 4 ఫోర్సెస్ ఉంటాయి. ఒకటి ఆ ముందుకెళ్ళేది ట్రస్ట్, వెనక ఫోర్స్ యాక్ట్ చేస్తుంది డ్రాగ్, కింద నుంచి లిఫ్ట్, ఆ తర్వాత కింద నుంచి వెయిట్, పైనుంచి లిఫ్ట్ అని 4 ఫోర్సెస్ యాక్ట్ చేస్తారు దేని మీదైనా, any object flying in the air. కాబట్టి బర్నాలిస్ ప్రిన్సిపల్ ప్రకారంగా విమానం తయారు చేయబడ్డది. ఆ టెక్నాలజీ నాకు తెలుసు, నేను చదివాను. కాబట్టి ఈ వేదాల్లో ఏ టెక్నాలజీ ఉంది, ఎక్కడుంది, ఏ గ్రంథాల్లో ఉంది మీరు తెలియపరచు. మీరు తెలియపరిచినప్పుడు ఇది త్రాస అని మేము కొట్టివేయడం ఖాయం, కొట్టివేసాం కూడా. అందుకే ఏ వెస్టర్నర్స్ కూడా, ఏ ఇంజనీర్ కూడా వేదాలు గీదాలు ఏం చదవరు. వాళ్ళు చదివేది ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఏరోడైనామిక్స్ చదువుతారు. అది చదివితేనే, ఏరోడైనామిక్స్ చదివితే కానీ వాళ్ళు ఇంజనీర్స్ అవ్వరు, ఒక ఏరోస్పేస్ ఇంజనీర్స్ అవ్వరు. కాబట్టి నేను మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని మీకు నేను చూపెడుతున్నాను, బ్యాక్గ్రౌండ్లో కూడా చూడండి ఏం ఫార్ములాస్ వాడారు, విమానాలు ఎలా తయారయ్యాయి. ఈ టెక్నాలజీ తొలగా అస్తిత్వం ఎక్కడి నుంచి వచ్చిందంటే రైట్ బ్రదర్స్ కనుక్కున్నారు దీన్ని. ఆ తర్వాత Bernoulli's principle, Venturi principle, pressure, thrust, drag, ఈ టెక్నాలజీ అంతా ఫిజిక్స్ ద్వారా డెవలప్ అయింది. అది కూడా ఇంగ్లాండ్లో డెవలప్ అయిన టెక్నాలజీ. వీటి మీద బుక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ మేము చదివిన వారమే కనుక ఏరోప్లేన్ ఈరోజు ఒకవేళ భారతదేశంలో ఏరోప్లేన్ తయారు చేస్తే టెక్నాలజీ ఉంటే మనం ఎందుకండి విదేశాల నుంచి కొనుక్కుంటాం చెప్పండి? మన దగ్గర టెక్నాలజీ లేదు, మనం జస్ట్ కథలు రాసుకున్నాం. అదే రామ్ గోపాల్ వర్మ చెప్తాం. కాబట్టి మనం ఇంకో దగ్గర కొనుక్కుంటాం. ఈ ప్రూఫ్ మీకు చాలు కదా. రాఫెల్ విమానం మనం 10 విమానాలు కొన్నాం ఫ్రాన్స్ దగ్గరే. ఎందుకు రాఫెల్ విమానం వాళ్ళ దగ్గర కొన్నాం చెప్పండి? అలాగే MiG 29, MiG 32 ఇవన్నీ కూడా రష్యా దగ్గర కొనుక్కున్నాం. ఎందుకు కొనుక్కున్నాం? ఎందుకంటే మన దగ్గర టెక్నాలజీ లేదు అని మన అందరికీ తెలుసు. ఎంతకాలం అబద్ధం మీద బ్రతుకుతారండి మేము భారతీయులు? మరి ఎంతకాలం అబద్ధం మీద బ్రతుకుతారు? నిజమేంటో తెలుసుకొని మనం అభివృద్ధి పొందడానికి మన టెక్నాలజీ పెంచుకోవడానికి ట్రై చేయాలి. అందుకే ఆయన అన్నాడు, రామ్ గోపాల్ వర్మ అన్నారు, మన వాళ్ళు చెప్తారు ఏం చెయ్యరట, వాళ్ళు చెప్పరు చేసి చూపెడతారట. అది వాళ్ళకి మనకున్న డిఫరెన్స్. సరేనండి, thank you very much. ఇప్పుడు మీకు అర్థమైందా విమానం టెక్నాలజీ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది? అది ఏ పురాణాల గ్రంథాల నుంచి రాలేదు. మానవుడు కష్టపడి కనుక్కొని దాన్ని తయారు చేశాడు. మానవుడు తన జ్ఞానం తయారు చేశాడు. వాళ్ళే Wright brothers. Thank you very much అండి. మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. నా పేరు మాస్టర్ రాజు. మీకు ఏమైనా సందేహం ఉంటే 8309827562 నా నంబరు. మీకు ఏమైనా సందేహం ఉంటే రండి, డిబేట్ చేద్దాం, మాట్లాడుకుందాం. ఓకేనా? మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నా ఛానల్ ఎప్పుడు కూడా సత్యాన్ని బోధించే వ్యక్తిని నేను. నా పేరు మాస్టర్ రాజు. సో మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ వరకు నేను నిజాన్ని అందిస్తాను. ఓకేనా? Thank you very much అండి. మరి లైక్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, లైక్ కాకపోతే కామెంట్ పెట్టండి. No problem. Bye. జై హింద్.